ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీరగా ఆర్తజనుల ఆవరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీరగా ఆర్తజనుల ఆవరించి సేద తీర్చగా. ఇంద్రధనుసు రంగుల హారతీయగా చల్లగాలి మెల్లగా సేద తీర్చగా. ఇంద్రధనుసు రంగుల హారతీయగా చల్లగాలి మెల్లగా సేద తీర్చగా. తెల్లనైన మేఘమాల వెంట కదలగా సుఖవిడాలు సుప్రభాత గీత పాడగా. తెల్లనైన మేఘమాల వెంట కదలగా సుఖవిడాలు సుప్రభాత గీత పాడగా. వదనమందు విరిసెనమ్మ దివ్య తేజము అదర సీమయందు మెదిలే మందహాసము. వదనమందు విరిసెనమ్మ దివ్య తేజము అదర సీమనందు మెదిలే మందహాసము. శృతునెల్లా కావగా సిరులెన్నో ఇయ్యగా పూల పల్లకిలో లక్ష్మి వచ్చెనమ్మా. శృతులనెల్ల కావగా సిరులెన్నో ఇయ్యగా పూల పల్లకిలో లక్ష్మి వచ్చెనమ్మా. కనుల నుండి కురిసెనమ్మ కరుణ చినుకులు చూపులందు చింతెనమ్మ శాంతి మధువులు. భక్తజనుల బ్రోవగా బాధలన్నీ తీరగా. కనుల నుండి కదిలెనమ్మ కరుణ చినుకులు చూపులందు చిందెనమ్మ శాంతి మధువులు. భక్తజనుల బ్రోవగా బాధలన్నీ తీరగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీరగా ఆర్తజనుల ఆవరించి సేద తీర్చగా. ఆదిలక్ష్మి కదిలెనమ్మ ఆర్తి తీరగా ఆర్తజనుల ఆవరించి సేద తీర్చగా.